నమస్కారం సార్.
సార్ నమస్తే.
ఏం సార్, ఏం చెప్తారు? ఒక పర్సన్ ఎప్పుడు, ఎలా, ఎంత తీసుకోవాలి, ఇన్సూరెన్స్ ఎలా చేయాలి, ఏంటనేది అంశం చెప్పండి.
ముఖ్యంగా ఏంటంటే ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరూ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తీసుకోవాల్సిన విషయం అనమాట ఇన్సూరెన్స్.
ఓ.
ఎందుకు అని అంటే జీవిత బీమా అనుకుందాం. జీవిత బీమా అనేది ఒక వ్యక్తికి జరిగిన జీవితానికి సంబంధించిన లాస్ని కాంపన్స్ కాంపన్సేట్ చేసేది జీవిత బీమా. అదే ఆరోగ్య బీమా అనుకోండి, ఒక ఫ్యామిలీకి సంబంధించిన హాస్పిటల్ ఎక్స్పెన్సెస్కి అయ్యే లాస్ని పూడ్చేది ఆరోగ్య బీమా.
ఉమ్.
సో ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ పట్ల అవగాహనతో ఉండాలి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తీసుకోవాలి.
ఉమ్.
అయితే ఎప్పుడు తీసుకోవాలనుకుంటే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తీసుకోవాలి.
ఉమ్.
ఉదాహరణకి మనకు పెద్దవాళ్ళు చెప్తుంటారు ఒక సామెత, ఆలస్యం అమృతం విషం అని చెప్పి.
అవును.
సో ఎంత ఆలస్యం చేస్తే అంత నష్టం ఇన్సూరెన్స్ విషయంలో. అలాగే ఎంత త్వరగా తీసుకుంటే అంత లాభం.
ఉమ్. ఓ.
సో ఎక్కడ తీసుకోవాలి ఎక్కడ తీసుకోవాలంటే మాత్రం
ఉమ్. అంటే దీంట్లోనే చాలామందికి చాలా సొల్యూషన్స్ కానీ మార్గాలు కానీ చాలా ఉన్నాయి.